దేవుని వాక్యం ప్రకటించే వాళ్ళు భ్రష్టులైపోతారా? ఎందుకంటే అండి, ఈ భ్రష్టత్వం అనేది చాలా ప్రమాదకరమైంది. 2వ కొరింథీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయం 5వ వచనం, మీరు విశ్వాసము గలవారై ఉన్నారో లేదో మిమ్మల్ని మీరే శోధించుకొని మిమ్మల్ని మీరు పరీక్షించుకోండి.
మించుకొని రక్షించుకొనుడి. మీరలా
మీరు భ్రష్టులు కాని యెడల యేసుక్రీస్తు మీలో ఉన్నాడని మిమ్మల్ని గురించి మీరే ఎరుగురా.
ఏ.
మీరు భ్రష్టులు కాని యెడల క్రీస్తు మీలో ఉంటాడు. ఎవరు భ్రష్టులు అయిపోతారు? ఎవరు వాక్యాన్ని ప్రకటించడం మొదలు పెడతారో వాళ్ళను భ్రష్టులుగా చేయటానికి భ్రష్టత్వం అనేది, భ్రష్టుడు అనేవాడు వాడు తిరుగుతుంటాడు. భ్రష్టుడు సాతాను ఎవరిని మునుగుదునా అని వెతుకుతూ తిరుగుతున్నాడు. భ్రష్టుడు వాడు. వాక్యాన్ని ప్రకటించి మిమ్మల్నే నేరస్తులుగా నిలబెట్టడానికి ప్రయత్నం చేస్తుంటాడు. మీ శరీరంలో కొన్ని బలహీనతలు కల్పించి, సేవకులైన ఆడవాళ్ళు కానివ్వండి, మగవాళ్ళు కానివ్వండి, దేవుని వాక్యాన్ని ఇతరులకు బోధించే దేవుని పిల్లలు, ప్రియులైన పిల్లలు, మీ వెనక భ్రష్టత్వం అనేది ఒకటి పొంచి ఉందని, ఆ భ్రష్టత్వంలో మిమ్మల్ని ముంచేయాలని అపవాది, భ్రష్టుడైన అపవాది మీకోసం కనిపెడుతున్నాడు. అంటే ఈ నాశనపాత్రుడు వాక్యాన్ని బోధించే వాళ్ళని దెబ్బతీయాలనా? ఎక్కువ మంది చూడండి, బోధకుల్లో ఎక్కువ కంప్లైంట్లు కనబడుతూ ఉంటాయి. వాక్యం చెప్పే వాళ్ళలో ఎక్కువ కంప్లైంట్లు. మిమ్మల్ని భ్రష్టులుగా చేయటానికి మీ వెనక నాశనపాత్రుడు ఒకడు వస్తున్నాడు, ఎక్కడో దగ్గర మిమ్మల్ని పడగొడతాడు, మీ శరీర విషయంలో మిమ్మల్ని దెబ్బతీస్తాడు అని పౌలు గారు అంటున్నారు.